అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి 70 జన్మదిన వేడుకలను శుక్రవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. అమలాపురం చిరంజీవి యువత ఆధ్వర్యంలో రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు, అమలాపురం పట్టణ చిరు ఫ్యాన్స్ అధ్యక్షుడు నల్లా చిట్టిబాబు అధ్యక్షతన పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద ఈ కార్యక్రమం జరిగింది. అమలాపురం శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు, అముడా చైర్మన్ అల్లాడి సోంబాబు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సినీ నటుడిగా ఉన్నత శిఖరాలను అధిరోహించిన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి రక్తదానం, నేత్రదానం, అవయవదానం ద్వారా ఎందరో జీవితాలు వెలుగులు నింపారని కొనియాడారు. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు అందించి ఎందరో ప్రాణాలను కాపాడిన ప్రాణదాత మెగాస్టార్ అని అన్నారు. అమలాపురంలో చిరంజీవి పేరు మీద పార్క్ ఏర్పాటు చేయడం కోసం స్థలాన్ని అందించిన చిరంజీవి అభిమాని జనసేన సీనియర్ నాయకుడు నల్ల శ్రీధర్ను ఎమ్మెల్యే అభినందించారు. పార్క్ ఏర్పాటులో తన వంతు సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు. వేడుకలను ఘనంగా నిర్వహించిన చిరు అభిమానులను అభినందించారు. తదుపరి 70 పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ కోసి వేడుక నిర్వహించారు. అనంతరం నిరుపేదలకు నూతన వస్త్రాలు, పళ్ళు, స్వీట్స్ పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు ఏడిద శ్రీను, ఏఎంసీ చైర్పర్సన్ అధికారి జె వెంకటలక్ష్మి, మాజీ జెడ్పీ చైర్మన్ నామన రాంబాబు, నల్ల శ్రీధర్, కల్వకొలను తాతాజీ, కంచిపల్లి అబ్బులు, లింగోలు పండు, మండేల బాబీ, కొప్పుల నాగమానస, మాకినీడి పూర్ణిమ, నల్లనాయుడు మరియు అధిక సంఖ్యలో కూటమి సభ్యులు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా అమలాపురం పట్టణంలో చిరంజీవి ఆధ్వర్యంలో గత వారం నుండి వారోత్సవాలుగా జరిపిస్తున్నాం. ఈ రోజు గడియాస్తంభం సెంటర్లో ముఖ్య అతిథులుగా గౌరవనీయులు అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారు వచ్చి కేక్ కట్ చేసి అనంతరం వస్త్రదానం, అలాగే అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. చిరంజీవి గారి పుట్టినరోజు 70 పుట్టినరోజు సందర్భంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరిగి ఈ పుట్టినరోజు వేడుకలు ఏ హీరోకు కూడా జరగదని చెప్పేసి నేను తెలియజేస్తూ, అలాగే చిరంజీవి గారికి అమలాపురం చిరంజీవి తరపున చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చిరంజీవ, జై జై చిరంజీవ.
అందరికీ నమస్కారం. ఈ రోజు పద్మభూషణ్, పద్మ విభూషణ్ మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు సందర్భంగా అమలాపురం గడియారం సెంటర్ లో చాలా భారీగా కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు, అమడా చైర్మన్ అల్లాడి స్వామినాయుడు గారు, మెట్ల రణబాబు గారు, నల్లా శ్రీధర్ గారు, కలకోల తాతాజీ గారు, ఏళ్ల నాగ సతీష్ గారు, లింగోలు పండు గారు, జనసేన కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందంగా ఈ రోజు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. చిరంజీవి గారు అంటే ఒక శిఖరం, చిరంజీవి గారు అంటే ఒక కెరటం.
ఆయన చేసిన సేవా కార్యక్రమాలు నాకు తెలిసి సినీ ఇండస్ట్రీలో ఎవరు కూడా చేయలేదు. కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్ ఒక సీఎం చేసే పనిని చిరంజీవి గారు చేసి చూపించారు. అలాగే ఎంతో మందికి ఈ రోజు లక్షలాది మందికి రక్తదానం చేసి ఎంతో మందిని కాపాడిన మహోన్నత వ్యక్తి చిరంజీవి గారు. ఇలాంటి వ్యక్తి చిరంజీవి గారికి ఆ దేవుడు ఆరోగ్య అష్ట ఆరోగ్యాలు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి ఒక చిరంజీవి అభిమానిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి కూటమి నాయకులందరూ కూడా హాజరయ్యి ఎంతో ఘనంగా నిర్వహించాం. వచ్చిన వారందరికీ కూడా మా ఉదయపూర్వక అభినందన తెలుసుకుంటూ జై చిరంజీవి, జై నాగేంద్ర బాబు, జై పవన్ కళ్యాణ్.
నియోజకవర్గ కేంద్రమైనటువంటి గడియస్తంభం సెంటర్ లో మెగాస్టార్ మెగా కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్స్ అందరూ కలిసి చిరంజీవి గారి 70వ పుట్టినరోజు వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించి పేద వర్గాలకి రక్తదాన శిబిరాలు, అలాగే బట్టల పంపిణీ, వస్త్రాల పంపిణీ, అలాగే అన్నదానము, పళ్ళు పంపిణీ అనేక కార్యక్రమాలు అద్భుతంగా చేశారు. ఈ సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కూటమి తరపున చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు ఆయనకి మరింత ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చి ఎల్లవేళలా కాపాడి మరి 100 పుట్టినరోజు పైన జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.